అసలు ఈ ముస్లిములు ఏంటి ఇంత దారుణంగా ఉన్నారని అంటే, షిరుకు గురించి చెప్పినా తిడుతున్నారు, నమాజ్ చేయండి అని చెప్పినా తిడుతున్నారు, వడ్డీ గురించి చెబుతున్నా తిడుతున్నారు, పరదా గురించి చెప్పినా తిడుతున్నారు, కుర్బానీ గురించి చెప్పినా తిడుతున్నారు, సత్యం దేని గురించి చెప్పినా తిడుతున్నారు. సోదరులారా, షిర్కు గురించి చెప్తే ఏమంటున్నారు? అల్లా ఒక్కడే దేవుడు, షిర్కు జోలికి వెళ్ళకూడదనంటే బాగా చెప్పినారు వెళ్ళండి, అవులియాలు కూడా దేవుళ్ళే అని చెప్పి వాదిస్తున్నారు, బూతులు తిడుతున్నారు. తర్వాత నమాజ్ చేయండి భయ్ అని అంటే, నమాజ్ చేసుకోవడానికి మాకు పొద్దున్న లేచినట్టు వ్యాపారాలు ఉన్నాయి, షాపులు ఉన్నాయి, మా వల్ల కాదు, మీకంటే ఏ పని బాట లేదు, మీరు చేసుకుంటున్నారు అనే విధంగా తిడుతున్నారు. తర్వాత మొన్ననే పోయిన జుమ్మ వడ్డీ గురించి చెప్పాను. వడ్డీ గురించి చెప్తే కామెంట్లలో పెడుతున్నారు, పది లక్షలు నాకు అవసరం ఉంది, మీరు ఇస్తారా? వడ్డీ లేకుండా ఎవడు బతుకుతున్నాడు? వడ్డీ తీసుకోకండి అని చెప్పడానికి నీకేం రైట్స్ ఉన్నాయి అని నాకు రివర్స్ కౌంటర్లు వేస్తున్నారు. ఆ దౌర్భాగ్యులకు తెలియదు, అల్లా ఖురాను గ్రంథంలో షిర్కు తర్వాత రెండో అతి పెద్ద పాపంగా పేర్కొన్నాడు వడ్డీని. అల్లా చెబుతున్నాడు, వడ్డీ తీసుకోవడము, వడ్డీకి ఇవ్వడము అన్ని ఘోరమైన పాపాలని అల్లా చెప్తున్నాడు. ఈ మాట అల్లా చెప్పాడు, చెబుతుంది ఈయన కాదు అన్నటువంటి విషయం కూడా తెలియనటువంటి అంత అజ్ఞానంలో ఉన్నారు. మరి ఏమంటున్నారు? ఆరోగ్యాలు బాగాలేనప్పుడు, పానం మీదకి వచ్చినప్పుడు ఏం చేయాలని అంటున్నారు. చాలా మంది పానం మీదకి వచ్చినప్పుడు వడ్డీలు తీసుకోవడం లేదండి, అవసరాలకు, శృతి మించిన అవసరాల కోసమే వడ్డీలకు తీసుకుంటున్నారు. సోదరులారా, అట్లా కూడా వడ్డీ లేకుండా ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు ఈ రోజుల్లో అన్నటువంటి మాట కూడా వస్తుంది. నేనంటున్నాను, ఇచ్చేవాళ్ళు బోలెడంత మంది ఉన్నారు. వడ్డీకి కాకుండా, వడ్డీ ఆశించకుండా అల్లా ప్రసన్నత కోసం ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే అది మన విశ్వాసం మీద, మన ఆచరణ మీద, మన బుద్ధి మీద ఆధారపడి ఉంటుంది. మా వద్ద ఉన్నారు ధనవంతులు ఉన్నారు జమాతులో, ఎంతో మంది ఇస్తూ ఉంటారు, మళ్ళీ తీసుకుంటూ ఉంటారు. అల్హమ్దులిల్లా. మా వాళ్ళల్లో ఉన్న సోదరులు ఎవరు కూడా వడ్డీ జోలుకు కూడా వెళ్ళరు అల్హమ్దులిల్లా. ఎలా సాధ్యం? ఎలా సాధ్యం అంటే, నువ్వు ఐదు పూట్ల నమాజ్ చదివేవాడివైతే, అత్యధికంగా మసీదులో కనపడేవాడివి అయితే, రంజాన్లో రోజాలు పాటించేవాడివైతే, ఇచ్చిన మాట మీద నిలకడగా ఉండేవాడివైతే గనక తప్పకుండా నీకు వంద మంది అప్పు ఇవ్వడానికి ముందుకు వస్తారు. నువ్వే దౌర్భాగ్యుడివి. రేపిస్తానంటావు, మాపిస్తానంటావు, తప్పించుకుంటావు, ఫోన్లు ఎత్తవు, ఇదిగో అంటావు, అదిగో అంటావు. అటుంటే ఎవడిస్తాడు? ఎవడు నమ్ముతాడు నిన్ను? నీ మాట మీద, నీ క్యారెక్టర్ మీద, నీ ఆచరణ మీద ఆధారపడి ఉంటాది. ఇప్పుడు ఒక మసీదుకు ఒక వ్యక్తి వస్తున్నాడు, ఐదు పూట్ల నమాజుకు వస్తాడు, మసీదులో ఎక్కువ కనపడతాడు, ఖురాన్ చదువుతూ ఉంటాడు, అబద్ధాలు ఆడు, మోసాలు చేయడు. ఏ ఆ మనిషికి నమ్మి అప్పు ఇవ్వరా? ఖచ్చితంగా ఇస్తారు. అది మన మీద ఆధారపడి ఉంటుంది. నిద్ర లేసినాంటి పనికి మాలిన చేష్టలు చేసుకుంటూ నాకు ఎవరు వడ్డీకి కా వడ్డీకే ఇస్తున్నారు, మామూలుగా ఎవరు లేదని అంటే అది మీ తప్పు. అది ఆ విధమైనటువంటి వాతావరణము, ఆ విధమైనటువంటి సర్కిలు, ఆ విధమైనటువంటి విశ్వాసులతో సాన్నిహిత్యము మనం గనక కలిగి ఉంటే ఇది తప్పకుండా సాధ్యమవుతుంది సోదరులారా. అలా ప్రతిదాని గురించి సత్యం ఏ చెప్పినా కూడా ముస్లింలు తిరస్కరిస్తున్నారు, ఏం చెప్పినా తిరస్కరిస్తున్నారు సోదరులారా. అంత దారుణంగా ముస్లింలు తయారయ్యారు సోదరులారా. సోదరులారా, అసలు సత్యం చెబుతున్నప్పుడు ఈ బూతులు తిట్టడం ఏంటి? చాలా మంది చాలా మంది బూతులు తిడుతున్నారు, సత్యం మింగుడు పడడం లేదు. మనం ఈ మెంబర్ మీద నిలబడుకొని చెబుతూ ఉన్నది ప్రవక్త గారి హదీసే, ఖురాన్ ఆయితే, వాటిని కూడా జీర్ణించుకోలేనటువంటి ముస్లిములు ఉన్నారనంటే వాడు పేరు భాష కావచ్చు, మస్తాన్ కావచ్చు, షావలి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఖురాన్ ఆయతులను తిరస్కరిస్తున్నాడంటే అతను కాఫీరే. ఇంకా ఏ ముస్లిం కుటుంబంలో పుడితే విశ్వాస అయిపోతాడా? అల్లా గ్రంథాన్ని, ప్రవక్త మాటను నమ్మితేనే మోమిన్ అవుతాడు, నమ్మకపోతే అవిశ్వాస అయిపోతాడు. ఆ విధంగా బూతులు తిట్టడం అనేది ముస్లిములకు ఏ విధమైనటువంటి సంస్కారము? సత్యం చెబుతున్నప్పుడు, నిజం చెబుతున్నప్పుడు, ఖురాన్ హదీసు చెబుతున్నప్పుడు ఈ ముస్లిములు బూతులు ఎలా తిడతారు? అల్లా సుబ్హానహు వతఆలా సూరే అల్ బకరా ఎనభై మూడవ ఆయతులు అల్లా ఏమంటున్నాడు? వకూలు లిన్నాసి హుస్నా, ప్రజలతో మర్యాదగా మాట్లాడండి అని అల్లా చెబుతున్నాడు. సభ్యత సంస్కారం అనేది కాసంత కూడా లేకుండా సత్యం చెప్పేటటువంటి వారిని బూతులు తిడుతున్నటువంటి ముస్లిం సమాజంలో చాలా మంది ప్రజలు కూడా ఉన్నారు సోదరులారా.